సంగంలో సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ రోడ్డు భద్రతా మాసోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగా కొండకూడలి వద్ద ట్రాక్టర్ డ్రైవర్లు, యజమానులకు ప్రమాదాల నియంత్రణపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి రోడ్డు భద్రతపై పలు సూచనలు చేశారు. రాత్రి సమయంలో రోడ్డు ప్రమాదాలు జరగకుండా ట్రాక్టర్లకు రేడియం స్టిక్కర్లు అంటించారు. ట్రాక్టర్ డ్రైవర్లు, యజమానులు రహదారిపై తప్పనిసరిగా రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని సూచించారు. రహదారిపై ట్రాక్టర్లు అతివేగంగా నడిపరాదని అన్నారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా S P Shri G Krishnakanth I P S sir వారి ఆదేశాల మేరకు Atmakur D S P Shri K Venugopal sir వారి పర్యవేక్షణలో ఈరోజు సంగం మండలంలో ఉన్నటువంటి ట్రాక్టర్లన్నిటి పిలిపించి ఈ యొక్క డ్రైవర్లందరికీ అవగాహన కల్పించి ప్రమాదాలు ఎట్లా జరుగుతుంది, దాని యొక్క నివారణలు ఎట్లా తీసుకోవాలని చెప్పి, రాత్రిపూట ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు గాను త్రీ ఎంఎం రేడియం స్టిక్కర్, ఇది వరల్డ్ ఫేమస్ కంపెనీ, ఇది ఈ రేడియం స్టిక్కర్ వేయటం జరుగుతుంది. ఈ రేడియం స్టిక్కర్ వేసినందువలన నైట్ పూట, రాత్రిపూట వెహికల్ లైటింగ్ ఫోకస్ పడంగానే ఇక్కడ వరకు వెహికల్ ఉందని చెప్పి అవతల ఎదురొచ్చే వాళ్ళకి కానీ వెనకొచ్చే వాళ్ళకి కానీ ఒక ఐడియా ఫామ్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈరోజు భద్రతా చర్యల్లో భాగంగా ఈ రేడియం స్టిక్కర్ కూడా ఈ ట్రాక్టర్లకి కనిపించడం జరుగుతుంది. డ్రైవర్లందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, కంపల్సరీగా మీరు ట్రాక్టర్ కమ్ ట్రైలర్ అనేటటువంటి డ్రైవింగ్ లైసెన్స్ మాత్రమే మీరు ఉంటే నడపాలని చెప్పి చెప్తా ఉన్నాము. కూలీలని పేరు చెప్పో లేకపోతే ఇంకోళ్ళ పేరు చెప్పో ప్యాసింజర్లను ఎక్కించుకోవద్దని చెప్పి చెప్తా ఉన్నాము. ఇసుక తోలేటప్పుడు ఓవర్లోడ్ వేసుకుని తోలద్దు, దాని లిమిట్ ఎంత ఉందో ఆ లిమిట్ వరకే తోలమని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. రేషన్ డ్రైవింగ్ చేయొద్దని చెప్పి చెప్పి చెప్తా ఉన్నాం. ఇట్లా కానీ మితి మీరితే వాళ్ళ మీద చట్ట ప్రకారము కేసులు నమోదు పరిచి తగు చర్య తీసుకుంటామని కూడా హెచ్చరిస్తూ జరుగుతుంది.